ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే మంచి నేలను విత్తబడిన వారెవరనగా వాక్యము విని దానిని అంగీకరించి ముప్పదంతలుగాను అరవదంతలుగాను నూరంతలుగాను ఫలించువారని చెప్పెను. మార్కు సువార్త 4వ అధ్యాయము 20వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును ఈ రాత్రి మనము పరిశీలన చేసినట్లయితే సువార్తలలో వ్రాయబడిన యేసు ప్రభు యొక్క ఉపమానాలను చదివినప్పుడు వాటి యొక్క గూఢ అర్థములను తెలుసుకునుటకు త్వరితముగా ముందుకు సాగిపోవడము తరచుగా మనకు అలవాటుగా మారిపోతుంది. ఎంత వివరముగా చదివినా క్రైస్తవ జీవితమునకు అవసరమైన ఆధ్యాత్మిక సత్యమును గూర్చి అది ఏమి బోధించున్నదో తెలుసుకొనుట కొరకే అవి వ్రాయబడి ఉన్నవి. అందుచేత ఉపమానములను త్వర త్వరగా చదువుకొని ముందుకు వెళ్ళుట ముఖ్యము కాదు గాని వాటిని నెమ్మదిగా చదువుకుంటూ దానిలోని వృత్తాంతమును విశ్లేషించి భావమును గ్రహించవలసి ఉన్నది. విత్తువాడు విత్తుటకు బయలుదేరి వెళ్ళిన ఉపమానమును చదివేటప్పుడు అనేక భావములు కలగవచ్చును. ప్రతి ఉదాహరణలో విత్తనము మాత్రము ఒకే విధమైనదైనప్పటికీ అవి విత్తబడినప్పుడు 4 రకాలైన నేల మీద పడతాయి. ఆ విత్తనము ఏ విధముగా ఫలిస్తుందో అనే విషయము, ఏ రకమైన నేల మీద పడిందో ఆ నేల ఎక్కువగా దాని ప్రభావమును విత్తనం మీద చూపిస్తుంది. ప్రియులారా, విత్తనము అంటే దేవుని వాక్యము. పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే త్రోవ ప్రక్క నుండి వారు వినువారు గాని నమ్మి రక్షణ పొందుకుండునట్లు అపవాది వచ్చి వారి హృదయంలో నుండి వాక్యమునెత్తుకొని పోవును అన్న వచనము ప్రకారము నేటి దినాలలో వాక్యము వినేవారిలో 90%కు పైగా ఈ కోవకు చెందినవారే. గమనించండి, లెక్కలేనన్ని దేవుని మందిరాలు, దేవుని ఆరాధించడానికి స్థలము చాలక కొన్ని మందిరాలలో 2 నుండి 5 ఆరాధనల వరకు జరుగుతున్నాయి. ఇక బహిరంగ సభలంటే ఇసుక వేస్తే రాలనంత జనసందోహం.
వీరంతా వాక్యము విన్నవారే. వీరిలో వాక్యము విని రక్షణ పొందినవారు ఎంతమంది అంటే అది సమాధానము లేని ప్రశ్నగానే మిగిలిపోతుంది. మిగిలిన వారి సంగతి ఎలా ఉన్నా కనీసము క్రైస్తవులు అని చెప్పుకుంటున్న వారైనా క్రీస్తుని కలిగి ఉండాలి కదా. కానీ నేటి దినాలలో ఆ పరిస్థితి ఉందా? కారణము ఏమిటి అని ఆలోచన చేసినట్లయితే చెవుల ద్వారా ప్రవేశించిన వాక్యము హృదయంలోనికి చొచ్చుకుపోవాలి. కానీ అలా జరగకుండా ఒక చెవితో విన్న వాక్యము మరొక చెవి ద్వారా బయటకు వెళ్ళిపోతుంది. అంటే వాక్యము వినడానికి రెండు చెవులను కూడా అప్పగించలేనంత అశ్రద్ధతో వాక్యాన్ని వింటున్నాం. అనేక మంది దేవుని మందిరానికి వెళ్ళడమే భక్తి అనే తలంపుతో వస్తారు. కానీ వాక్యము విని జీవితాన్ని సరిచేసుకోవాలని తలంపు వారికి ఏ కోశాన కనిపించదు. అందుకే వారు వాక్యము విన్నా సాతానుడు ఎత్తుకొని పోతున్నాడు. ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీరు ఆ గుంపులో ఉన్నారా? ఉంటే జాగ్రత్త. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము గమనిస్తే అతడు విత్తుచుండగా కొన్ని రాతి నేలను పడి మొలిచి చెమ్మలేనందున ఎండిపోయెను. రాతి నేల నుండి వారెవరనగా వినునప్పుడు వాక్యము సంతోషముగా అంగీకరించువారు, కాని వారికి వేరు లేనందున కొంచెము కాలము నమ్మి శోధన కాలమున తొలగిపోవుదురు అన్న వచనముల ప్రకారము వాక్యము అనే విత్తనము వారి హృదయములో పడి మొలకలేస్తుంది. కానీ అది రాతి హృదయం, వేరు లోనికి చొచ్చుకుపోయే అవకాశము లేదు. తద్వారా నీరు అనే పరిశుద్ధాత్మ అందక మొలక ఎండిపోతాయి. వాక్యము విత్తబడుతున్నప్పుడు వింటున్న కొందరి హృదయము పశ్చాత్తాపముతో కృంగిపోతాయి. కన్నీరు ఏరులై ప్రవహిస్తుంది. సంతోషముతో దేవుని వాక్యాన్ని అంగీకరిస్తారు. కానీ చిన్న శోధనలు వచ్చేసరికి ఆ మార్గము నుండి తొలగిపోతారు. కారణము ఏమిటి అని ఆలోచన చేస్తే హృదయాలు దున్నబడలేదు. ప్రార్థన ద్వారా మన హృదయాలు వాక్యమును అంగీకరించడానికి సిద్ధపరచబడాలి. వాక్యాన్ని వినడానికి ముందు, ప్రభువా, ఈ దినము నీవు నాతో మాట్లాడు, నాలో నీకు ఆయాసకరమైనది ఏదైనా ఉంటే నాకు తెలియజేయి అంటూ సిద్ధపాటు కలిగిన హృదయముతో వాక్యాన్ని వినడానికి సిద్ధపడాలి. అలా సిద్ధపాటు లేకుండా వాక్యము వింటే కొన్ని సందర్భాలలో ఉద్రేకము కలుగుతుంది. ఆ ఉద్రేకములో ఏవో తీర్మానాలు తీసుకుంటాం.
ఆ ఉద్రేకములోనే మనము తీసుకున్న తీర్మానాలు కూడా చల్లారిపోతున్నాయి. ఉద్రేకము కాదు రావలసినది, కానీ ఉజ్జీవము. ఉజ్జీవమైతే అది స్థిరముగా నిలిచి ఉంటుంది, విస్తారముగా ఫలిస్తుంది. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివితే, విత్తువాడు విత్తుచుండగా కొన్ని ముండ్ల పొదల నడుమ పడెను, ముండ్ల పొదలు వాటితో మొలిచి వాటిని అణిచివేసెను. ముండ్ల పొదలలో పడిన విత్తనమును పోలిన వారెవరనగా, విను కాలము గడిచిన కొలది ఈ జీవన సంబంధమైన విచారముల చేతను ధనభోగముల చేతను అణిచివేయబడి పరిపక్వముగా ఫలించని వారు అన్న వచనముల ప్రకారము ప్రియులారా, ఈ విత్తనము పడిన స్థలము ఫలించడానికి అనుకూలమైనదే, కానీ చుట్టూ ముండ్ల పొదలున్నాయి. ఫలించాల్సిన మొక్క కంటే ఇవి మరింత ఏపుగా పెరిగి ఫలించాల్సిన మొక్కను అణిచివేస్తున్నాయి. ముండ్ల పొదలు దానిపై వ్యాపించడము వలన సూర్యరశ్మి తగులక పరిపక్వతకు చేరుకోలేక మరుగుజ్జుగానే ఉండిపోతూ నిష్ప్రయోజనమైన చెట్టుగానే మిగిలిపోతుంది. ముండ్ల పొదలు, గచ్చ పొదలు సృష్టి ఆరంభంలో ఉన్నట్టు కనిపించవు. అవి పాపము యొక్క ప్రతిఫలము. ఆయన ఆదాముతో, నీవు నీ భార్య మాట విని తినవద్దని నేను నీకు ఆజ్ఞాపించిన వృక్షఫలములు తింటివి గనక నీ నిమిత్తము నేల శపింపబడి ఉన్నది. ప్రయాసముతోనే నీవు బ్రతుకు దినములన్నిటయు దాని పంట తిందువు. అది ముండ్ల తుప్పలను గచ్చ పొదలను నీకు మొలిపించును, పొలములోని పంట తిందువు అన్న వచనముల ప్రకారము ప్రియులారా, ఇంతకీ ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న నీ హృదయములో పడిన విత్తనాలు ఫలించకుండా అడ్డుపడుతున్న ఆ ముండ్ల పొదలేంటి? నీతి సూర్యుని వెలుగు నీకు సోకకుండా అడ్డు తలుగుతున్న ఆ గచ్చు పొదలేంటి? శరీరాశన, నేత్రాశన, జీవపు డంబమా? నీలోనున్న ఆ ముండ్ల పొదలేంటో నీకన్నా బాగా ఇంకెవరికీ తెలియదు. కాబట్టి ప్రియులారా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న నీ హృదయమనే పొలము ఫలించడానికి అనుకూలముగా ఉన్న ముండ్ల పొదలు, గచ్చ పొదలు కూకటి వేళ్లతో పెరికి వేయకపోతే నీవు ఫలించని ఫలించవు. ఒకవేళ నీవు ఫలిస్తున్నాను అని భ్రమపడుతున్నా అవి కారు ద్రాక్షలే తప్ప ఆత్మఫలములు కావు. ప్రియులారా, మరికొన్ని మంచి నేలన పడెను, అవి మొలిచి నూరంతలుగా ఫలించెను. మంచి నేల నుండి విత్తనమును పోలిన వారెవరనగా యోగ్యమైన మంచి మనసుతో వాక్యము విని దానిని అవలంబించి ఓపికతో ఫలించువారు అని పరిశుద్ధ లేఖన భాగములో చెప్పబడిన ప్రకారము మంచి నేలను పడిన విత్తనాలు నూరంతలుగా ఫలిస్తూ ఉన్నాయి. కారణం, వీరు విని విడిచిపెట్టేవారు కాదు, వినిన వాటిని గైకొనేవారు. చూడండి, ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయంలో వాక్యమును చదివేవారికి, వినేవారికి, గైకొనే వారికి ధన్యత ఆపాదిస్తే, చివరి అధ్యాయంలోనికి వచ్చేసరికి కేవలం గైకొనే వారికి మాత్రమే ఆ ధన్యత పరిమితము చేయబడింది. ప్రియులారా, సమయము సమీపించినది. కాబట్టి ఈ ప్రవచన వాక్యములు చదువువాడును వాటిని విని ఇందులో వ్రాయబడిన సంగతులను గైకొనువారు ధన్యులు. ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను, ఈ గ్రంథములోని ప్రవచన వాక్యములను గైకొనువాడు ధన్యుడు అని పరిశుద్ధ లేఖన భాగములో వ్రాయబడి ఉన్నది. ప్రియ సహోదరి సహోదరులారా, తోట వేయుటకు సలహాలతో కూడిన ఒక పుస్తకాన్ని చదువుతున్న ఒక యవనస్తునికి ఒక మంచి పాయింట్ ఆ పుస్తకములో దొరికింది. నేలను గురించి శ్రద్ధ తీసుకోండి, మొక్కల గురించి చింతించవలసిన అవసరము లేదు. నేల మంచిది అయితే విత్తనములు వాటంతటా అవే చక్కటి ఫలితాన్ని ఇస్తాయి అన్నదే ఆ సలహా యొక్క ముఖ్య ఉద్దేశము. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని మాట విని దానిని అంగీకరించి దాని ప్రకారము నడిచి ఫలించే వాళ్లను యేసు క్రీస్తు మంచి నేలతో పోలుస్తున్నాడు. మంచి నేల వంటి హృదయంలో వేయబడిన మాట క్రీస్తు పోలికలో మనము తయారయ్యే వరకు అది మన జీవితంలో పనిచేస్తుంది. మనము పరిశుద్ధ లేఖన భాగాన్ని అంగీకరించిన ఎడల అది ఎదిగి ఫలించేటట్లు పరిశుద్ధాత్మ దేవుడు సహాయము చేస్తాడు. ఆత్మీయ జీవితంలో ఎదుగుటకు వాక్యాన్ని అంగీకరించి దానికి లోబడి ఫలించే నేలగా మన హృదయాన్ని సిద్ధపరచుకోవాలి. అప్పుడే నీతిగల పంటను మనం ఇవ్వగలము. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినిచిన నా హృదయము ఎలాంటి నేలగా కనబడుతుంది అని ఆలోచించి చూసుకోవాలి. మన హృదయము కఠినముగా ఉండిన ఎడల యథార్థముగా ఈ రాత్రి దేవుని సన్నిధిలో మోకరించి, ప్రభువా, మీరు నా హృదయాన్ని మంచి నేలగా మార్చుటకు నన్ను నేను ఉన్నది ఉన్నట్లుగా ఈ రాత్రి మీ సన్నిధికి వచ్చి సమర్పించుకుంటున్నాను. తండ్రి, ఎలాంటి వ్యక్తినైనా మార్చగలిగిన సర్వశక్తి కలిగిన మీ మాటలను నా హృదయంలో విత్తండి. వాక్యమైన విత్తనాలు వేరుపారి ఎదిగేటట్లు చేయండి. వాక్యాన్ని లోబడుటకు నన్ను నేను సమర్పించుకుంటున్నాను అని విశ్వాసముతో ఈ రాత్రి ప్రార్థన చేయండి.
ఖచ్చితముగా దేవుడు మీ హృదయం అనే నేలలో కనబడుతున్న కఠినమైన రాళ్ల వంటి గుణ లక్షణములను పరిశుద్ధాత్ముడు తీసివేస్తాడు. లోతుగా వేరిపారి ఉన్న పురుగులను ఆయన తీసివేస్తాడు. శరీరానుసారమైన గుణాతిశయములను తీసివేస్తాడు. గర్వము, అసూయ వంటి రాయులను పగలగొడతాడు. పరిశుద్ధాత్ముడు మంచు వలె దిగి మీ హృదయాలను తడుపుతాడు. ఆయన కృప వంటి వర్షాన్ని కురిపిస్తాడు. నీతిగల సూర్యుడు మన మీద ప్రకాశిస్తాడు. మనము ఎదిగి ఫలించేవారిగా మారాలి. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న ప్రియ సహోదరి సహోదరుడా, మీ జీవితాలు ఎలా ఉన్నాయో పరిశీలించి చూసుకోండి. కేవలము పరిశుద్ధ గ్రంథాన్ని చదివే వారిగాను వినే వారిగాను మాత్రమే ఉంటే ఫలాలు ఫలించలేరు. వాక్యానుసారమైన జీవితాన్ని జీవించగలగాలి. అంజూరపు చెట్టు చూడ్డానికి విస్తారమైన ఆకులతో నిండి ఉంది, కానీ ఫలాలు లేక శపించబడింది. ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మనము కూడా క్రైస్తవులమని చెప్పుకుంటూ క్రీస్తు కలిగి లేని జీవితాలను జీవిస్తున్నామేమో. అంజూరపు చెట్టుకు పట్టిన గతే పడుతుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, సరి చేసుకుందాం, ప్రభువులో ఫలించుదాం, ఆయనిచ్చే నిత్యమైన ఆశీర్వాదాలను అనుభవించుదాం. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యాన్ని నమ్మిన వారందరూ, విశ్వసించిన వారందరూ ఒక్క నిమిషము మీరెక్కడున్నా, ఏ స్థితిలో ఉన్నా నాతో మోకరిస్తారా? ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, ఈ రాత్రి మీ అమూల్యమైన వాగ్దాన వచనము ద్వారా మాతో మాట్లాడి మా హృదయాలను తృప్తిపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనాలను తెలియజేయుచున్నాం. ప్రభువా, మేము వాక్యమును చదవడము మాత్రమే కాదు నాయన, దానిని ధ్యానించి పాటించే బుద్ధి జ్ఞానము మా హృదయంలో పుట్టించండి. అయ్యా, నామమాత్రపు క్రైస్తవులుగా మేముండక మీ నామాన్ని నమ్ముకొని ప్రకటించే క్రైస్తవ జీవితము మాకు అనుగ్రహించండి తండ్రి. మీ వాక్యముతో మా ప్రవర్తనను సరిచూసుకొని, సరిచేసుకొని మేమేమాత్రము తప్పిపోకుండా మీ సన్మార్గములో నడిచేలా సహాయము చేయండి దేవా. అయ్యా, లోకానికి, లోక ఆకర్షణలకు చోటియ్యకుండా లోక రక్షకుడైన మీకే మా హృదయంలో చోటిచ్చి మీ రాకడకై సిద్ధపాటు కలిగి ఉండే జీవితాలను జీవించుటకు మాకు అటువంటి గొప్ప కృపను దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును మీరు జ్ఞాపకము చేసుకుని క్షేమకరమైన ప్రయాణము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, శారీరక మానసిక బలహీనతలతో కృంగిన స్థితిలో మీ సహాయం కొరకు ఎదురుచూస్తున్న ప్రతి బిడ్డకు కావలసిన మంచి ఆరోగ్యమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, వ్యవసాయదారులను జ్ఞాపకం చేసుకుని నైనా వారు చేస్తున్న పనిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. ఉద్యోగాలు లేని ప్రతి బిడ్డకి రాత్రి ఉద్యోగము దయచేయమని వేడుకొనుచున్నాం. విద్యార్థిని విద్యార్థులందరినీ మీ జ్ఞానము, మీ ఆరోగ్యము, మీ శక్తి చేత నింపి వారు వ్రాసే ప్రతి పరీక్షలో ప్రతి బిడ్డకు విజయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, గర్భఫలంలో లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని తెరిచి బిడ్డల దుఃఖాన్ని సంతోషముగా మార్చమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డని రాత్రి జ్ఞాపకము చేసుకుని వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరిచి వారి చేతుల కష్టార్జితాన్ని ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరే బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును కొట్టివేసి బిడ్డలకు శాంతి సమాధానాలను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకుల కొరకును, సేవకురాండ్ర కొరకును, వారి కుటుంబాల కొరకును, వారి పరిచర్య కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డల్ని మీరు జ్ఞాపకము చేసుకుని నా తండ్రి వారి పరిచర్యను ఆశీర్వదించి వారి కుటుంబాలను దీవించి ఏ ప్రాంతంలోనైతే మీ సువార్త పరిచర్య అందించబడటం లేదో ఆ ప్రాంతాలకు మీ బిడ్డలను బలపరిచి నడిపించమని వేడుకొనుచున్నాం. దేవా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. తండ్రి, రాత్రి బిడ్డల్ని జ్ఞాపకము చేసుకుని మీరే తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. అయ్యా, సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికని రాత్రి తీర్చమని వేడుకొనుచున్నాం. దేవ, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డల్ని జ్ఞాపకము చేసుకుని కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. దేవ, బిడ్డలతో ఈ రాత్రి మీరు మాట్లాడి బిడ్డల మధ్య శాంతి సమాధానము, ఐక్యత, ప్రేమ, నమ్మకము, విశ్వాసమును కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. ప్రపంచ శాంతి కొరకు ప్రార్థిస్తున్నాం.
దేవా, ఈ సమయంలో ప్రాముఖ్యంగా నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాను. ప్రతి దినము బిడ్డలు క్రమము తప్పకుండా ఈ వాక్యము విని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవిస్తూ వారి ప్రార్థన విజ్ఞాపనలను నాకు తెలియజేస్తున్నారు. అటువంటి ప్రతి ప్రార్థన మనవిని ఈ రాత్రి మీ పరిశుద్ధ పాదాల చెంత పెడుతున్నాను. అయ్యా, దాన్ని మీరు అంగీకరించి దానిని మీరు విని వారి ప్రార్థనలకు ఈ రాత్రి మీరు జవాబును దయచేస్తున్నందుకే మీకే కృతజ్ఞతలను తెలియజేస్తూ, నా తండ్రి, వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఎలాంటి శోధన, ఆయాసము, దుఃఖము లేమి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యంలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు జీవం కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.